సో నా ఫ్రెండ్స్ సర్కిల్లోని చాలా మంది ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ నుంచి నాకు ఫ్రెండ్స్ అయిన వాళ్ళు. సో వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా మీకోసం చెప్తున్నాను. నెక్స్ట్ మీకు ఎప్పుడైనా సరే ఈ కాల్స్ వచ్చాయంటే మాత్రం కంపల్సరీ అసలు అటెంప్ట్ చేయొద్దు. నా పేరు మీద ముంబై నుంచి ఇరాన్ వెళ్తుందని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారనమాట. ల్యాప్టాప్స్, పెన్ డ్రైవ్, ఇంకా డాలర్స్ ఏవేవో ఉన్నాయి ఆ బ్యాగ్ లో అని చెప్పి కాల్ చేయడం స్టార్ట్ చేశారనమాట. అయితే ఇదేదో పెద్ద సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళిపోద్దేమో, నన్ను పోలీసులు అరెస్ట్ చేసేస్తారేమో అని చెప్పి నేను భయపడిపోయాను. వాళ్ళు మనల్ని అలా మ్యానిపులేట్ చేస్తారు. ఫస్ట్ ఏమైందంటే నాకు 2-3 డేస్ బ్యాక్ కాల్ వచ్చింది, మేడం మీది పార్సిల్ రిటర్న్ చేసేస్తున్నాము, అంటే వెళ్ళట్లేదు అనమాట కొన్ని ఇష్యూస్ వల్ల అని చెప్పి అన్నారు. సరే ఏదో విశాఖపట్నంలో ఏదో అయింది కదా అంటే, నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ప్రమోషన్స్ చేస్తున్నాను కదా, సో అలాంటివేమో ఏదైనా నాకు వస్తుందేమో అనుకున్నాను. వాళ్ళు మాట్లాడేది తెలుగు కూడా కాదు, ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారు. సో నాకేమైనా పార్సిల్ వస్తుందేమో, రిటర్న్ చేసే సరే రిటర్న్ చేసేయండి అని చెప్పి నేను ఇంగ్లీష్ లో చెప్పేశాను. తర్వాత మళ్ళా నిన్న కాల్ వచ్చింది, మేడం మళ్ళీ ఇట్లానే చెప్పారు. సో మళ్ళీ డైరెక్ట్ గా మా కస్టమర్ కేర్ తో మాట్లాడండి అని చెప్పేసి అన్నారు. సో కస్టమర్ కేర్ కి కాల్ కలిపారు. అక్కడ ఒక అబ్బాయి అనమాట మాట్లాడాడు. ఆడు కూడా ఇంగ్లీష్ లోనే మాట్లాడుతున్నాడు, వాడికి తెలుగు రాదట సరిగ్గా, చిన్న చిన్నది ఏదో తెలుగు వచ్చాట, అర్థం కాని భాషలో మాట్లాడేశాడు వాడైతే. సో కాల్ చేసి అన్నాడు, మేడం ఇది మీ పార్సిల్ అనేది రిటర్న్ చేసేయడానికి అవుతుంది, ఎందుకంటే అది వెళ్ళట్లేదు కొన్ని ఇష్యూస్ వల్ల. అంటే ఏమైందంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళట్లేదు మేడం అన్నాడు. అయితే నేను సెండర్ని కాదండి, నేను రిసీవర్ని, ఎందుకంటే నాకు ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది. సో ఏదైనా సరే నాకు రావడమే కానీ నేను పంపించడం అనేది ఏది జరగదు. మరి అలాంటప్పుడు నాకు నేను ఎలా పంపిస్తున్నానో అసలు అందులో ప్రోడక్ట్ ఏంటి అని అడిగాను. ప్రోడక్ట్ ఏంటి అంటే ల్యాప్టాప్స్ ఉన్నాయంట, పీసీ ల్యాప్టాప్స్. అసలు పీసీ అంటే అవి అసలు అవేమి కూడా నాకు తెలీదు. ల్యాప్టాప్స్ ఉన్నాయంట, పెన్ డ్రైవ్ ఉందంట, 350 రూపీస్ డాలర్స్ ఉన్నాయంట, అమౌంట్ క్యాష్ అమౌంట్ డాలర్స్ ఉన్నాయంట. ఏది చెప్పడా నాకే అర్థం కాలేదు అసలు. డాలర్స్ అంటాడు, క్యాష్ అమౌంట్ అంటాడు. సో వాళ్ళ లాంగ్వేజ్ లో డాలర్స్ ఉన్నాయని చెప్పాడు. ఆ మేడం ఇది మీకు మీది కాదా మేడం, అయితే ఇది మీకు పెద్ద ఇష్యూ అవుతుంది మేడం, చూసుకోండి మరి అని నన్ను ఇంకా భయపెట్టడం స్టార్ట్ చేశాడు అనమాట. సో నేను ఈ డీటెయిల్స్ అన్ని టైపింగ్ చేస్తూ, వాడు చెప్పిన డీటెయిల్స్ అన్ని నేను టైపింగ్ చేస్తూ మా ఆయనకు సెండ్ చేస్తాను ఈ లోపల. సో ఇప్పుడు మనము వాళ్ళు మనల్ని ఎలా మ్యానిపులేట్ చేస్తారు తెలుసా, మీరు సింగిల్ గా ఉన్నట్టుగా చేస్తారు. అంటే ఎవరికి విషయం చెప్పొద్దు, ఇది మీ వరకే ఉంచండి, ఇదంతా ప్రాసెస్ అయినంత వరకు ఇది మీ వరకే ఉంచండి అని ఎలా మ్యానిపులేట్ చేశారంటే, నేను నిజంగా మా ఆయన కూడా నమ్మకుండా వాళ్ళని నమ్మేశాను నేను. అంత నాకు తెలుసు అసలు. నాకు ఇంతకు ముందు ఒక అమ్మాయి చెప్పింది అనమాట, నేను ఇలా సైబర్ క్రైమ్ లోనే ఇరుక్కున్నాను, ఇలా కాల్ చేసి నన్ను ఇలా బెదిరించారు అని చెప్పి. అప్పటికి నాకు ఆ థాట్ రావాలి కదా, నా అసలు తనకు కూడా అలాగే సేమ్ జరిగిందంట, తను అలా బ్లాక్ మెయిల్ చేయడం ఇలాగే చేశారంట. సేమ్ అదే ప్రాసెస్ నాకు కూడా జరిగింది. నేను అసలు అవాకైపోయాను. అసలు వాళ్ళకి తెలిసిందల్లా నా నెంబర్ ఒకటే, నా పేరు తెలీదు, నా అడ్రస్ తెలీదు, అసలు నా గురించి ఏమీ తెలీదు. కానీ రాబట్టుకున్నారు. ఎలా, మీ పేరేంటి మేడం, యాజ్ పర్ ఆధార్ మీ పేరేంటి, మీ మొబైల్ నెంబర్, ఇలా మొత్తం అన్ని అడిగేశారు అనమాట. అడిగేగానే నేను ఇంకా వాళ్ళు చెప్పింది నిజమే అనుకొని నమ్మేసి నేను కూడా చెప్పేశాను. తర్వాత ఇంకేమైంది, వాడు అన్నాడు, మేడం మేము ముంబై పోలీస్ కి కాల్ కలుపుతాము, మీరు డైరెక్ట్ గా మాట్లాడుకో, మీ ఏరియాలో పోలీస్ స్టేషన్ ఉంది కదా మేడం, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అని అనలేదు వాడు. ముంబై పోలీసులకి మీరు కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి అన్నాడు. సో నేను కాల్ కలిపాడు, మాట్లాడాను, వాడికి డీటెయిల్స్ అన్ని చెప్పాను. వీడేంటి ఈ పార్సిల్ డీటెయిల్, మళ్ళా దీనికోసం 45,700 పే చేశారట. అంటే ముంబై నుంచి ఇరాన్ కి వెళ్ళడానికి ఈ ఏదైతే పార్సిల్ ఉందో అది 45,700 పే చేసి ఆ డెబిట్ కార్డ్ అంట, అసమర్థ ఏదో పేరట. సో ఇలా సెండర్ డీటెయిల్స్ కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. మరి వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు కదా, వాళ్ళకి రిటర్న్ చేసి ఇవ్వచ్చు కదా. మధ్యలో నాకు కాల్ చేసేసి ఆ సెండర్ డీటెయిల్స్ అవన్నీ ఇవన్నీ నాకెందుకు చెప్పడము, నా నెంబర్ ఒక్కటే వాళ్ళ దగ్గర ఉంది, నా నెంబర్ అసలు వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలియట్లేదు. అది కూడా అది నా పర్సనల్ నెంబర్. అసలు నేను ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ అసలు ఎవరికి ఇవ్వను అనమాట ఆ నెంబర్. ఆ నెంబర్ వాళ్ళకి ఎలా తెలిసిందో అది నాకు అర్థం కాలేదు. ఎక్కడో ఏదో ఒక విషయంలోని ఫ్రాడ్ అయితే జరుగుతది. సో ఇలాంటివి చాలా జరుగుతూనే ఉంటాయి. మనమైతే జాగ్రత్త పడకపోతే మాత్రం మన అకౌంట్ లో ఉన్న డబ్బులన్నీ ఎగిరిపోతాయి. అయితే ఏం చేశాడు వాడేం చేశాడంటే, మేడం మేము మీకు కమిషనర్ తో మాట్లాడిస్తాము, ఈ కేసు చాలా పెద్దది, మీరు హ్యాండిల్ చేయాల్సి ఉంటది, దీనికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి skype app ఒకటి ఉంటది, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోమన్నాడు. ఈ డేట్ ఎలా చెప్తున్నాడు అని చెప్పి ఆలోచించాను. సర్లే చేద్దాంలే అని చెప్పి చేశాను. skype app ఓపెన్ చేయగానే మొత్తం అన్ని టక్ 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 మని కొడుతుంటే నాకు అవతల సౌండ్ వస్తుంది. అంటే ఇక్కడ మనం టైప్ చేస్తుంటే అవతల వాళ్ళు కూడా ఏదో టైప్ చేస్తున్నారు. సో నాకు అప్పటికి డౌట్ వస్తుంది, నేను ఇక్కడ టైప్ చేస్తున్నవి వాళ్ళకు కూడా తెలుస్తున్నాయా అని. అయితేనేమో కమిషనర్ అని చెప్పి ఒక ఫోటో ఐడెంటిటీ కార్డు పంపించారనమాట. అది ఫేక్ అకౌంట్, మనకు తెలియదు. వాళ్ళు ఏం చేస్తారంటే అలా పంపించేస్తారు. సో అది ఫేక్ అకౌంట్ నాకు పంపించారు. అండ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా పంపించారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నాయి తెలుసా, మనం మాట్లాడినప్పుడంట మన చుట్టుపక్కల ఎవ్వరూ ఉండకూడదంట, జస్ట్ మనం మాత్రమే ఉండాలంట. నేను నాకు చిన్న పాప ఉందని చెప్పాను. వాడు వీడియో కాల్ చేశాడు, పోలీస్ అదే కమిషనర్ అని చెప్పి, పోలీస్ కమిషనర్ ఆఫ్ పోలీస్ అని చెప్పి నాకు ఫోన్ చేశాడు అనమాట. సరే అని చెప్పి నేను మాట్లాడుతుంటే అవతల ఫేస్ కూడా కనబడాలి కదా, అవతల ఫేస్ ఆఫ్ లో పెట్టేశాడు తెలివిగా. నేనేమో కెమెరా ఆఫ్ చేస్తే నాకేమో కెమెరా ఆన్ చేయమన్నాడు. సో నేను మళ్ళీ కెమెరా ఆన్ చేసేసి నేను మాట్లాడుతుంటే వాడేమో ఆ బ్యాక్గ్రౌండ్ అంతా సైలెంట్ గా ఉండాలి, పక్కన ఎవరి మాటలు వినబడకూడదు, మీ పాపని వేరే రూమ్ లో పెట్టండి, కానీ జాగ్రత్తగా చూసుకోండి, అండ్ ఫోన్ కి వచ్చేసి ఛార్జింగ్ ప్లగ్ పెట్టుకొని ఉండండి, ఎందుకంటే టైం పడుతుంది, ఇప్పుడు ఎంత ఛార్జింగ్ ఉంది అన్నాడు. 54% ఉంది అని చెప్పాను. అయితే ప్లగ్ కి పెట్టుకొని ఉంచండి, ఇది కొంచెం ఎక్కువ ప్రాసెస్ పడుతుంది అన్నాడు. సో నేను అన్నాను సరే అన్న పర్వాలేదు, టైం ఎంత పడుతుంది అంటే చాలా టైం పడుతుంది మేడం, ప్రాసెస్ ఎక్కువ ఉంటది, ఈ విషయం మీ ఆయనకు కూడా చెప్పకండి అన్నాడు. నాకు అక్కడే డౌట్ కొట్టింది, చెప్పకండి అంటాడేంటి అసలు, మా ఆయనకి చెప్పకండి అంటాడేంటి, మా ఆయనకి చెప్పకుండా నేను ఎలాగా అని చెప్పి నేను అడిగాను. అడిగితే లేదు మేడం ఇది ఇష్యూ చాలా పెద్దది, ఒకవేళ ఎవరికైనా మీ ఆయన ద్వారా తెలిసింది అంటే మళ్ళా వేరేలాగా ఉంటది అని చెప్పి అన్నాడు. నేను అన్నా ఈ లోపల పాపకి ఫుడ్ అయితే పెట్టలేదండి, నేను ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే మీరు ప్రిపేర్ చేస్తారా అంటే లేదు నేను ఇంకా ప్రిపేర్ చేయలేదని, మీకు ఎంత టైం పడుతుంది ప్రిపేర్ చేయడానికి అన్నాడు. 20 minutes నేను అని చెప్పా. సరే మేడం మీరు ఫుడ్ ప్రిపేర్ చేసేయండి, పాపని జాగ్రత్తగా చూసుకోండి, ఆ ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత మీరు నాకు కాల్ చేయండి అని చెప్పి అన్నాడు. ఈ లోపల నేనేం చేశాను, వాళ్ళ కాల్ కట్ చేయగానే మా ఆయన ఫోన్ చేశారు. మా ఆయన ఏమో నాకు తిట్లు తిట్లు రా బాబోయ్, ఎందుకు నువ్వు ఇలాంటి కాల్స్ ఎత్తావు, అవన్నీ ఫేక్, నువ్వు ఎలా నమ్ముతావు అని చెప్పేసి మా ఆయన నన్ను, ఇన్ని చూస్తున్నాము తెలీదా నీకు, నాకు మొన్న అలాగే కదా కాల్ వచ్చింది, ఎందుకు నువ్వు మళ్ళీ ఇలాగే చేస్తున్నావు అన్నాడు. వాళ్ళు అలా మ్యానిపులేట్ చేసేసారు, నన్ను నమ్మించేశారు అనమాట. అంతలా నమ్మించేస్తే నేను నిజంగానే ఎర్రదానిలా నమ్మేశాను. సో ఇంకా తర్వాత మా ఆయన ఇంకా అనగానే 15 minutes అయింది, కాల్ చేశారు. మళ్ళా కాల్స్ మీద కాల్స్, కమిషనర్ ఎక్కడైనా కాల్స్ మీద కాల్స్ చేస్తారా, అన్ని సార్లు చేస్తారా, అతనికి ఏం అవసరం, అదలా కాల్స్ మీద కాల్స్, కాల్స్ మీద కాల్స్ అలా చేస్తూనే ఉన్నారు బాబు. నేను అప్పుడు పెట్టా వాడికి మెసేజ్, ఇది ఫేకా, పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నారు ఏంటి అని చెప్పేసి నేను ఒక టైపింగ్ చేసి మెసేజ్ పెట్టేశాను అనమాట. ఇంకా అక్కడితో నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది, ఇంకా మాట్లాడితే ఇంకేం జరుగుద్దిరా నాయనా అని చెప్పేసి ఇంకా మళ్ళీ అది స్కైప్ లోని లాగౌట్ చేసేసి మొత్తం డిలీట్ చేసేసి ఆ స్కైప్ అనేది అన్ఇన్స్టాల్ చేసేసాను. సో నా ఫ్రెండ్స్ సర్కిల్లోని చాలా మంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్ నుంచి నాకు ఫ్రెండ్స్ అయిన వాళ్ళు. సో వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా మీకోసం చెప్తున్నాను, నెక్స్ట్ మీకు ఎప్పుడైనా సరే ఈ కాల్స్ వచ్చాయంటే మాత్రం కంపల్సరీ అసలు అటెంప్ట్ చేయొద్దు. ఎవరైనా సరే ఇలాంటి ఫేక్ కాల్స్ చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేశాను, రేపు మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో అందుకే చెప్తున్నాను, ఎవరైనా మిమ్మల్ని కూడా ఇలాగే మ్యానిపులేట్ చేస్తే ఎవరికి చెప్పకండి, ఇది మీ దగ్గరే ఉంచండి ఈ మ్యాటర్ ని అని అన్నారో అక్కడే వాళ్ళు దొంగలు అని మనం తెలుసుకోవాలి. నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని ఎవరికైనా ఇంపార్టెంట్ వాళ్ళకి మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. Thank you.